Welcome to Tejas Academy Hanumakonda. మీరు గనుక మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.
1813లో సివిల్ సర్వెంట్లకు శిక్షణ సదుపాయాన్ని కల్పించిన చట్టం ఏది? ఏ రెగ్యులేటింగ్ చట్టం 1773, బి పిట్స్ ఇండియా చట్టం 1784, సి చార్టర్ చట్టం 1813, డి భారత ప్రభుత్వ చట్టం 1919. Correct answer is C charter చట్టం 1813. నెక్స్ట్ క్వశ్చన్, ఏ చట్టం ద్వారా ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క ఆదాయంపై, వ్యాపార లాభాలపై ప్రభుత్వానికి నియంత్రణ కల్పించబడింది? ఏ చార్టర్ చట్టం 1813, బి పిట్స్ ఇండియా చట్టం, సి రెగ్యులేటింగ్ చట్టం, డి భారత ప్రభుత్వ చట్టం. Correct answer is A charter చట్టం 1813. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయులకు మతపరమైన, విద్యాపరమైన అధ్యయనం కోసం ప్రతి సంవత్సరం 1 లక్ష రూపాయలు కేటాయించేలా ఏర్పాటు చేసిన చట్టం ఏది? ఏ చార్టర్ చట్టం 1813, బి రెగ్యులేటింగ్ చట్టం 1773, సి భారతదేశంలో ఉత్తమ పాలన చట్టం 1858, డి భారత కౌన్సిల్ చట్టం 1861. Correct answer is A charter చట్టం 1813. నెక్స్ట్ క్వశ్చన్, ఏ చట్టాన్ని భారతదేశంలో కేంద్రీకృత పాలనకు తుదిమెట్టుగా అభివర్ణిస్తారు? ఏ భారత ప్రభుత్వ చట్టం 1858, బి రెగ్యులేటింగ్ చట్టం 1773, సి చార్టర్ చట్టం 1833, డి పిట్స్ ఇండియా చట్టం 1784. Correct answer is C charter చట్టం 1833. నెక్స్ట్ క్వశ్చన్, లా కమిషన్ యొక్క మొదటి అధ్యక్షుడు ఎవరు? A William Bentinck, B Lord Macaulay, C William Pitt, D Charles Wood.
Correct answer is B Lord Macaulay. Next question, Governor General of Bengal భారత గవర్నర్ జనరల్గా మార్చిన చట్టం ఏది? ఏ చార్టర్ చట్టం 1833, బి చార్టర్ చట్టం 1853, సి చార్టర్ చట్టం 1793, డి చార్టర్ చట్టం 1813. Correct answer is A charter చట్టం 1833. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొదటి గవర్నర్ జనరల్ ఎవరు? A Cornwallis, B William Bentinck, C William Pitt, D Lord Macaulay. Correct answer is B William Bentinck. Next question, civil service నియామకాలకు బహిరంగ పోటీ విధానం ద్వారా నియమించే పద్ధతిని ప్రవేశపెట్టిన చట్టం ఏది? ఏ పిట్స్ ఇండియా చట్టం 1784, బి చార్టర్ చట్టం 1853, సి చార్టర్ చట్టం 1833, డి రెగ్యులేటింగ్ చట్టం 1773. Correct answer is B charter చట్టం 1553. నెక్స్ట్ క్వశ్చన్, లార్డ్ మెకాలే కమిటీని ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఏ 1854, బి 1880, సి 1892, డి 1898. Correct answer is A 1854. Next question, 1946 స్వాతంత్ర్యానికి పూర్వం భారత కార్మిక మంత్రి ఎవరు? A Sardar Baldev Singh, B Jagjivan Ram, C Sardar Vallabhbhai Patel, D Rajendra Prasad. Correct answer is B Jagjivan Ram. Next question, స్వాతంత్ర్యానికి పూర్వం ఆహార మరియు వ్యవసాయ శాఖ మంత్రి ఎవరు? A doctor Babu Rajendra Prasad, B Ambedkar, C C Rajagopalachari, D Jagjivan Ram.
Correct answer is A Doctor Babu Rajendra Prasad. Next question, భారతదేశంలో ఏ కాలం నుండి రాజు లేదా రాణి నేరుగా అధికారం చేపట్టడం జరిగింది? ఏ 1820, బి 1852, C 1858, D 1859. Correct answer is C 1858. Next question, British రాణి భారత పాలనా అధికారాన్ని ఎప్పుడు చేపట్టింది? ఏ 4 నవంబర్ 1859, బి 1 నవంబర్ 1858, C 5 November 1860, D 2 November 1859. Correct answer is B 1 November 1858. Next question, Victoria మహారాణి ప్రకటన ఎప్పుడు ప్రకటించడం జరిగింది? ఏ 1858, బి 1902, సి 1908, D 1859. Correct answer is A 1858. Next question, ఏ చట్టం భారతీయులకు శాసన నిర్మాణంలో పాల్గొనే అవకాశం కల్పించింది? ఏ భారత ప్రభుత్వ చట్టం 1858, బి భారత ప్రభుత్వ చట్టం 1935, సి భారత స్వాతంత్ర చట్టం 1947, డి భారత కౌన్సిల్ చట్టం 1861. కరెక్ట్ ఆన్సర్ is D భారత కౌన్సిల్ చట్టం 1861. నెక్స్ట్ క్వశ్చన్, ఏ చట్టం ప్రకారం బ్రిటిష్ పాలిత ప్రాంతాలలో మొదటిసారిగా ఎన్నికలు జరిగి శాసన మండలాలు ఏర్పడినవి? ఏ భారత ప్రభుత్వ చట్టం 1858, బి భారత స్వాతంత్ర్య చట్టం 1947, సి భారత కౌన్సిల్ చట్టం 1861, డి భారత ప్రభుత్వ చట్టం 1919. కరెక్ట్ ఆన్సర్ is C భారత కౌన్సిల్ చట్టం 1861. నెక్స్ట్ క్వశ్చన్, పోర్ట్ఫోలియో విధానమును ప్రవేశపెట్టిన వారు ఎవరు? A Lord Canning, B William Bentinck, C Cornwallis, D William Pitt.
Correct answer is A Lord Canning. Next question, Calcutta, Madras, బొంబాయిలలో హైకోర్టులు ఎప్పుడు ఏర్పాటు చేయడమైనది? ఏ 1870, బి 1862, సి 1875, డి 1878. Correct answer is B 1862. Next question, నాలుగవ హైకోర్టును 1866లో ఎక్కడ ఏర్పాటు చేయడమైనది? A Punjab, B Allahabad, C Orissa, D Delhi.
Correct answer is B Allahabad.
Next question, portfolio విధానము అనగా ఏమి? ఏ రాష్ట్రపతిని నియమించడం, బి ముఖ్యమంత్రిని నియమించడం, సి మంత్రిత్వ శాఖల కేటాయింపు, డి పార్లమెంటులో సమావేశాలు ఏర్పాటు చేయడం. కరెక్ట్ ఆన్సర్ is C మంత్రిత్వ శాఖల కేటాయింపు. Thank you.